కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఎల్ఆర్ఎస్ను రద్దు చేయాలని సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎల్ఆర్ఎస్ను రద్దు చేసి పేదలపై భారం తగ్గించాలని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు కొండం సంపత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎలాంటి ఫీజు తీసుకోకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
BRS పార్టీ పిలుపు మేరకు ఆర్డీఓ ఆఫీస్ ఎదుట ధర్నా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డి గారు, అదేవిధంగా సాయిరామ్ గారు, మా భూపేష్ అన్న గారు, గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్సు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఆనాడు ఎన్నికల్లో ఏదైతే ఎల్ఆర్ఎస్ ఉందో ఆ ఎల్ఆర్ఎస్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మాట్లాడింది. మేము అధికారంలోకి వస్తే జీరో ఎల్ఆర్ఎస్ పెడతాం, ఎల్ఆర్ఎస్ను ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమన్నారు. కానీ ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనే ఈనాడు ప్రజలను మోసం చేసే దొంగతనం చేస్తూ ఉన్నారు. ఎల్ఆర్ఎస్ అమలు చేయడం వల్ల ప్రభుత్వానికి 20,000 కోట్ల రూపాయలు వస్తాయని ఈనాడు లెక్కలు కట్టి ప్రభుత్వం మళ్ళా ప్రజల నెత్తిన రుద్దబోతూ ఉన్నారు. అందుకే మేము ఒకటే అడుగుతున్నాం, ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్ననాడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి, ఇదే సీతక్క, భట్టి విక్రమార్క ఎవరైతే బహిరంగ సభల్లో మేము అధికారంలోకి వస్తే జీరో ఎల్ఆర్ఎస్ అమలు చేస్తామని చెప్పిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ఎల్ఆర్ఎస్కి డబ్బులు కట్టమని నిన్నటికి మొన్న ఈ నెల రోజులు మళ్ళీ వాయిదా పెట్టిన 31 తారీఖు కనుక ప్రజలు కూడా గమనించాలి. ఈనాడు కాంగ్రెస్ అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చి మళ్ళీ ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్కు మళ్ళీ మనం గుణపాఠం చెప్పాలి. ప్రజలు కూడా ఎల్ఆర్ఎస్ ఎవరు కూడా చెల్లించకూడదని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అబద్ధాల కోరు కాంగ్రెస్ అని ప్రజలకు తెలుసు, కానీ ప్రజలు ఎందుకు ఏమో మోసపోయి నాడు మళ్ళొక్క గోసపడే పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి ఈ అబద్ధాల కాంగ్రెస్ను నమ్మద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎల్ఆర్ఎస్ ఫీజు, ఎల్ఆర్ఎస్ జీరో ఎల్ఆర్ఎస్ చేయనికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే మా పాలసాయిరాం గారు, మా వైస్ చైర్మన్ మరియు మా ఒక మున్సిపల్ కౌన్సిలర్లకు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘ అధ్యక్ష కార్యదర్శులకు అందరికీ నమస్కారం. అలాగే ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారు ప్రచారంలో ఒక మాట, ప్రభుత్వానికి వచ్చినాక మరో మాట, 420 అబద్ధాలతోని ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే మేము కూడా చూసినాం, 100 రోజుల దాకా చూసినాం. 100 రోజులకు వెళ్ళి ఇంకా తక్కువ చేస్తామన్న కొద్దీ మేమని ఏదో చూస్తూ ఊరుకున్న కొద్దీ వాళ్ళు ప్రజలపై పన్నుల విధంగా భారం ఎలా మోపుతుందో మేము చూస్తూ ఊరుకోము. ఎందుకంటే మీరు చేసిన మేనిఫెస్టో 420 అబద్ధాలు అన్నీ ప్రతిదీ తెలంగాణ ప్రజలు ఏం అమాయకులు కాదు, ఖచ్చితంగా మొత్తం గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన ఈ హామీ ఎల్ఆర్ఎస్ ఏదైతే మన గత ప్రభుత్వం మేము చేసిన 20,000 కోట్లు 25 లక్షల ఫ్యామిలీలు అన్యాక్రాంతం అవుతున్నాయని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు అదే 25 లక్షల ఫ్యామిలీలు వాళ్ళకు గుర్తు చేస్తలేవా అని చెప్పి, గుర్తొస్తలేవా అని చెప్పి మేము కూడా వాళ్ళని ప్రశ్నించడానికి ఇప్పుడే మేము రెడీ అవుతున్నాం. ఇది మాకు ఈ ప్రభుత్వాలపై కొట్లాడు మాకు కొత్త కాదు. బీఆర్ఎస్ పార్టీకి మేము ఖచ్చితంగా ఇది ఇవాళ స్టార్ట్ మాత్రమే. ఖచ్చితంగా వాళ్ళను మెడలు వంచి ఎట్టి పరిస్థితుల్లో 25 లక్షల ఫ్యామిలీలను ఏకం చేసి గవర్నమెంట్ మీద పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. జై బీఆర్ఎస్.